హాయ్ అండి, welcome back to my channel Moksha'S Media. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మా చెల్లె వాళ్ళు అయితే వచ్చిండు.
ఏం పోతాం, వీళ్ళు వస్తారు, మాకు తిండి పెడతలేరు.
అన్నం ఉన్నది, పొద్దుట అన్నం ఉన్నది, తినమంటే తింటలేరు. వీళ్ళకి ఏమన్నా ఒకటి చేసి పెట్టాలట. నేనైతే ఏం చేయాలా ఏం చేయాలంటే చెప్తలేదు మళ్ళా. సరే ఏదన్నా ఒకటైతే ఇప్పుడైతే చేస్తా. కానీ మావాడైతే కొరుకుతాడు చూడండి, తీటోడు అసలు కనీసం ఎట్లా చేస్తాను చూడండి.
ఏం చేయాలి?
తీటోడు అన్నం అయితే తినబెడతాను. నాకు గంట అయితే అది తినబెట్టబట్టయితే నా చెయ్యి మొత్తం ఎండిపోతుంది.
అలా చూసి కావాలా నెట్?
కానీ మావాడు మావాడు అవి చూడండి ఎట్లా చేస్తుండే ఇక. అమ్మా, పడుకో. లేరా తిక్కలోడా లేరా. ఇక మా బుడ్డది మా వీనికి తోడుగా అది కూడా వచ్చింది అన్నమాట. ఇప్పుడు ఇద్దరు కలిసి మమ్మల్ని అయితే ఇల్లంతా పిచ్చి పిచ్చి అంగడంగడి చేస్తారు. లేరా ఏ, లేరా, పడుకో.
పడుతుందావా?
నడే, నడే, నడే. ఈ పోరగాళ్ళు చూడండి ఎట్లా చేస్తాలో కోతి కోతి.
న్యూ ఐటమ్స్ పడతారు.
ఇంకా వీడు చూడండి పెద్ద యమధర్మరాజు లెక్కనే చేస్తాడమ్మ మావాడైతే సంపేటట్టే ఉన్నాడు వీడైతే. ఏ లే మెంటలోడా. ఇగో వీనికి తోడుగా ఈ బుడ్డది కూడా దొరికింది అన్నమాట వీనికి తోడు. ఇంకా ఇద్దరు కలిసి ఇల్లంతా అంగడి అంగడి పిచ్చి పిచ్చి ఇద్దరు రకం చేస్తారు. ఇంకేం చేస్తా ఇప్పుడైతే ఫైనల్గా మా చెల్ల వాళ్ళు అయితే వచ్చింది ఇక్కడ. వాళ్ళకైతే ఏదైనా ఒకటి చేస్తా ఇక.
ఏదన్నా ఒకటి అనలే కానీ చేస్తుంటే.
ఏ చేస్తనే ఇక్కడనైతే ఇంకా మా చెల్ల వాళ్ళు ఇప్పుడు వచ్చిళ్ళు అనమాట. వాళ్ళు ఇక దూరం అయితే వెళ్తున్నారు. ఇంకా ఇక మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏం కథనో. మొత్తం అనే చెల్లె మళ్ళీ దూరం పోతే మొత్తం అదే దూరంగా మళ్ళీ వెళ్ళిపోతున్నారు. వీళ్ళైతే షిఫ్ట్ అవుతున్నారు అన్నమాట. ఇంక వెళ్ళిపోతారు. అందుకోసం అయితే ఈ రోజు అయితే వచ్చిళ్ళు అన్నమాట. వచ్చి రెండు రోజులు అయితే ఉండిపోదాం అని అయితే వచ్చిళ్ళు. కానీ వీళ్ళైతే కొట్టుకునే కొట్టుకుంటూ నీకు ఉండబుద్ధి అయితే కొట్టుకుంటారు వీళ్ళు ఏమైనా అని పోతానైతే అని అంటుంది అన్నమాట ఇక్కడ.
నెట్ వస్తలేదు, నెట్ బంద్ చేయట.
ఇక చూడండి మా వాడైతే సె- సెల్ఫులు ఉన్న డబ్బాలు అన్నీ తెచ్చి ముందటేసి మొత్తం ఇల్లంతా అంగడి అంగడి చేస్తున్నారు చూడండి. వీనికి హోంవర్క్లు హోంవర్క్లు చేసిండనే హోంవర్క్లు చేస్తాడు గంతే. అవి రాపిస్తే రాస్తాడు గంతే. వీనికైతే ఎగ్జామ్స్ అట మళ్ళీ వీనికి ఎగ్జామ్స్ ఇక. ఆ?
బాబాయ్ వచ్చింది.
అగో పిలవాల బాబాయ్ని.
చూసి చూసాడు.
అలా బాబాయ్కి అయితే కొంచెం భయపడతాడు, అందుకే ఆయన పేరు తీస్తాం అన్నమాట. ఇక చూడండి ఇతను బాబ్బా ఒక్కటే అల్లరి. ఏయ్ లేరా లే. అయ్యో ఎట్లా కోపం వస్తుంది చూడు వీడిని. ఏదనద్దు, ఏదన్నా అన్నాం అనుకో ఇంకా కుక్క బావు బావు అన్నట్టు మావాడైతే మస్తు ఎగబడతాడు ఇట్లా పైనకి అయితే ఇక. లెస్ గోనా. ఇంగ్లీష్ కూడా వస్తుందారా నీకు?
ఏ
హాయ్ అండి, ఇక్కడ అయితే చూడండి మిర్చీలను పకోడీ అయితే చేసిన. చూడండి ఎంత బాగా అయినాయో అసలు అయింది, కర్ర కర్ర మట్టం వేస్తుంది. ఇవైతే మిర్చీలు కూడా చేసిన. అలానే అయితే చెల్ల వాళ్ళు అయితే వచ్చింది ఈరోజు అయితే. ఇంకా ఎందుకు వచ్చింది అనుకుంటున్నా, వాళ్ళైతే ఇక్కడ నుండి అయితే ఇంకా వేరే దూరం అయితే వెళ్తున్నారు అన్నమాట. మా మరిదికి అయితే జాబ్ వేరే కాడికి వచ్చింది అన్నమాట, అందుకోసం అయితే వెళ్తున్నారు. అందుకోసమే పిల్లలతో రెండు రోజులు హాలిడేస్ ఉంటాయి కదా, రేపు ఎల్లుండి సాటర్డే నుండి సండే అయితే హాలిడే ఉంటాయి కదా, అందుకోసం అయితే పిల్లలతో కొన్ని రెండు రోజులు ఉన్నట్టు ఉంటుంది అని అయితే ఈ రోజు అయితే వచ్చిందన్నమాట. అయితే వాళ్ళ కోసం అయితే మిర్చీలను ఇగో పకోడీ అయితే చేసిన. పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే ఏదన్నా ఒకటి అడుగుతారు, అసలు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అంటారు. అందుకోసం ఇక వాళ్ళకు కూడా చేసిస్తే తింటారని అయితే ఇదైతే చేసిన. ఇక కర్రీ కూడా బెండకాయ ఫ్రై చేసిన, చారు చేసిన, ఇక అందులో కూడా పెట్టుకొని అయితే తింటారు ఇవైతే. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అయితే. పొట్టిది అన్నం తింటలేదు, ఇగో పకోడీ అయితే మంచిగా తింటాను పట్టుకొని. అన్నం తినవా మరి? వచ్చి ఏమైనా పెద్ద డాడీ మీద కూర్చుంటుంది. మావాడు అయితే చూడండి,
మరి ఎంత బాగుంటుంది అది. అమ్మ మంచి.
మా జ్యూసిగాడు అన్నం తింటలేదు, వేసిన అన్నమాట. ఎత్తే తింటలేదు అని ఇక చెల్లనే తింటాను వేసుకొని అయితే.